పదమూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Ezekiel ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేసెదను. సహోదరి సహోదరులారా, ఎన్నో మేలులను జరిగించి ఎంతగానో ఆశీర్వదించే దేవుడు ప్రభువు. మనం ఇలా అనుకుంటూ ఉంటాము, ప్రభువుని రక్షకునిగా అంగీకరించిన తర్వాత అపవాది ఎన్నో విధాలుగా నాకు శ్రమలను కలిగిస్తూ ఉన్నాడు. ఈ శ్రమ నుండి నాకు ఎప్పుడు విడుదల కలుగుతుంది? ప్రభువుని రక్షకునిగా అంగీకరించాము కదా, మాకెప్పుడు మేలులు జరుగుతాయి అని లోకాన్ని అనుసరిస్తూ ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేస్తూ ఉన్న వారిని అపవాది తక్కువగా దాడి చేయొచ్చు. కానీ ఎప్పుడైతే మనము ప్రభువునకు నమ్మకమైన వారముగా జీవిద్దాము అని తీర్మానం తీసుకుంటామో అపవాది ఎక్కువగా మనల్ని దాడి చేయాలి అని, మనల్ని ప్రభు నుండి దూరం చేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే ప్రభువుని విశ్వసించిన వారముగా మనకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. మనం ఆరాధిస్తున్న ప్రభువు ఎంతో శక్తివంతమైన దేవుడు. ఆశ్చర్యరీతిగా ప్రభువే మనల్ని శ్రమల నుండి విడిపిస్తాడు. మీరు అనుకోవచ్చు, ఇంతకు ముందు నా జీవితాలలో ఎన్నో మేలులు జరిగాయి, ఇప్పుడు శ్రమల కాలంలో ఉన్నాను, ఈ శ్రమల నుండి నాకు ఎప్పుడు విడుదల కలుగుతుంది అని ప్రభు అంటూ ఉన్నాడు. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను అని. మన శ్రమలకు కారణం మన పాపమే అయి ఉండొచ్చు, లేదా ఏ పాపము చేయనప్పటికీ ఒక్కోసారి మనము శ్రమలను అనుభవించాల్సి వస్తుంది. అయితే ప్రభువు మన కన్నీటిని, మన బాధను ఎరిగిన దేవుడు. శ్రమల కాలంలో కూడా ప్రభువునకు లోబడి జీవించడం నేర్చుకోవాలి. కొంతకాలమైన తరువాత ప్రభువే మన శ్రమల నుండి మనకు ఆశ్చర్యరీతిగా విడుదలను కలిగించి ఇంతకు ముందు ఎప్పుడూ చూడని ఆశీర్వాదాలతో మన జీవితాలను నింపుతాడు. ప్రార్థన. పరిశుద్ధుడవు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. అపవాది వేసే తంత్రములకు, చేసే దాడులకు కృంగిపోయే వారముగా కాకుండా మీలో బలంగా ఉంటూ శ్రమల కాలంలో కూడా మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ప్రతిదినము మీరే మా విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించి దేవుడవు ప్రభువా. మా ప్రతి సమస్యను ఎరిగిన దేవుడవు తండ్రి. మీరే ఆశ్చర్యరీతిగా మా శ్రమల నుండి మమ్మల్ని విడిపించి మునుపటి కంటే అధికమైన మేలులతో మమ్మల్ని ఆశీర్వదించి మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచే, ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.